Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటంటే సూపర్ స్వీట్గా డెలిషియస్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే bread హల్వా. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువనే పడతాయి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఆరు నుంచి ఏడు దాకా బ్రెడ్స్ని అయితే తీసుకోవాలి. వాటిల్ని అయితే ఇలా సేమ్ సైజులో వచ్చే విధంగా స్లైసెస్లో అయితే కట్ చేసుకోవాలి. అంటే ఏ సైజులో కట్ చేసినా పర్వాలేదు, ఇలా కట్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందని. ఇలా కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఇవైతే ఒక ఫైవ్ పీసెస్. ఇంకా దీంతో పాటు నేను పెద్ద పీస్ కూడా ఒకటి కట్ చేసా, అందుకే సిక్స్ are seven pieces అన్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అయితే ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్తో లేదంటే నెయ్యితో కూడా కాల్చొచ్చు. నేనైతే ఇవి ఆయిల్ ఎక్కువగా పీల్స్తాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నా. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి ఇంకా దాంతోపాటు ఆయిల్ కూడా యాడ్ చేసా. ఇంకా వెంటనే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఈ bread పీసెస్ని అయితే యాడ్ చేసా. ఇంకా యాడ్ చేసిన తర్వాత లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఓవర్ కలర్ వస్తే ఆయిల్ ఇంకా నెయ్యి మొత్తం పీల్చేస్తాయి. సో లైట్ కలర్ వచ్చినప్పుడే వీటిని తీసేయాలి. అందుకని చూసారు కదా, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇంకా బ్యాచెస్లా వేసుకొని బాగా వేపుకొని పక్కన ప్లేట్లోకి ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత తీసేసా. ఇప్పుడైతే కొంచెం పెద్ద కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా అందులోనే సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కలు అలాగే సన్నగా తరిగిన కిస్మిస్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నా. చూసారు కదా, ఇవి వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు బాగా వేపుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ వాటర్ కొంచెం మరిగినప్పుడు అరకప్పు దాకా పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. పంచదార అయితే ఎక్కువ పాకం రానక్కర్లేదు. హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు కలిపితే చూసారు కదా, ఈ విధంగా పొంగులా వస్తుంది కదా. ఇప్పుడైతే కొంచెం సిమ్లో పెట్టి లేత పాకం వచ్చే వరకు చూసుకోవాలి. ఇంకా ఈ విధంగా షుగర్ అనేది బాగా కరిగిపోయాక ఇందాక మనం పక్కనే పెట్టాం కదా bread పీసెస్, వాటిని అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇవి యాడ్ చేసిన తర్వాత ఇందులోని కొంచెం రెడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నా. ఇదైతే ఆప్షనలే, మీ దగ్గర కలర్ అయితే ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కలర్ వెయ్యాలి కంపల్సరీ అని అయితే లేదు. ఇంకా కలర్ యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఇంకా పాకం మొత్తం బ్రెడ్కి పట్టే విధంగా పైకి ఆయిల్ అయితే తేలుతుంది కదా, అలా తేలే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో ఎక్కడ ఇంకా షుగర్ వాటర్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు దాకా మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవైతే పచ్చిపాలే, వేడి చేసి చల్లార్చినవి అయితే కాదు. ఇంకా పచ్చిపాలు వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని దంచిన యాలకులు మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పాలు మొత్తం ఇంకిపోయి పాలు మొత్తం ఎగిరిపోయి ఇంకా పైకి మాత్రం ఆయిల్ తేలుతుంది. చూసారు కదా, ఇలా సైడ్స్ మొత్తం ఆయిల్ తేలుతూ మన హల్వా అయితే సూపర్గా రెడీ అయిపోతుంది.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఫుడ్ రెసిపీస్ కావాలో కింద క్యాప్షన్లో చేయండి. ఇంకా ఫైనల్ టచ్ కింద పైన అయితే ఇలా వాటర్ మిలన్ సీడ్స్ అయితే కొంచెం హ్యాండ్ఫుల్గా యాడ్ చేయండి. అంతేనండి, డెలిషియస్గా మన bread హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.